Hello beautiful people, welcome back to our channel Nandini Jeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చి చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో గురించి మాట్లాడితే ఇప్పుడు మనకేమొస్తుంది, బతుకమ్మ పండుగ, దసరా, దీపావళి కదా, అన్నింటికి అవసరమయ్యేటి బంతిపూలే కదా. ఇప్పుడు రేపు కాక ఎల్లుండి నుంచి పెద్దరమాస్య స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి వెళ్ళి సద్దుల బతుకమ్మ వరకు దసరాకి నోములు ఉంటాయి, వ్రతాలు ఉంటాయి, వీటన్నిటికీ బంతిపూలు అవసరం పడతాయి. వీటి గురించి మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మా విలేజ్ వచ్చేసి నాగపురి, నాగపురి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మంచిగా అందుబాటులోనే మనకు కావాల్సిన ఫ్లవర్స్ దొరుకుతాయి. అండ్ కూరగాయలు కూడా బల్క్లో కూరగాయలు కూడా దొరుకుతాయి అనమాట. ఎలాంటి ఫంక్షన్ అయినా, పెళ్ళిళ్ళు కానీ, వ్రతాలు కానీ, ఇంట్లో ఏదైనా అకేషన్స్ అయినా కానీ బల్క్లో దొరికిపోతే తక్కువ ధరకే ఇస్తారు. ఇంకా వీడియో చూపిస్తే ఇంకా తక్కువ ధరకి ఇస్తాడు. ఇక్కడ కూరగాయలు వచ్చేసి వంకాయలే మూడు రకాలు ఉన్నాయి. ఒక పొడుగు వంకాయ, నల్ల వంకాయ, తెల్ల వంకాయ, బెండకాయలు, టమాటాలు ఇవన్నీ ఉన్నాయి. ఏ చిన్న అకేషన్ కానీ ఫంక్షన్ కానీ ఇక్కడ వచ్చి ఎక్కువ ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చు అనమాట. అండ్ రూట్ మ్యాప్ కూడా నేను లాస్ట్లో చూపిస్తాను, ఎట్లా రావాలి, ఎక్కడ ఉంటుంది ప్లేస్ అని చెప్పేసి. ఒక టూ ఏకర్స్ ల్యాండ్లో మొత్తం వెజిటేబుల్స్ అండ్ బంతిపూల తోటేసిండు మా అన్నయ్య. ఇంకా అన్నయ్య పేరు వచ్చేసి సురేష్ జీడాల. కాంటాక్ట్ చేయాల్సిన contact number nine six four zero two three nine six three nine. డిస్క్రిప్షన్లో కూడా ఈ నెంబర్ మెన్షన్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళ నెంబర్కి కాల్ చేస్తే మీకు పంపిస్తారు. లేక మీరు పొలం దగ్గరకు వచ్చి కూడా డైరెక్ట్ తీసుకోవచ్చు. ఇంకా పొలం దగ్గరకు వస్తే మీకు తక్కువ రేట్కి వస్తాయి అనమాట. ఇంకా రూట్ మ్యాప్ అదంతా కానీ నేను లాస్ట్లో పెడతాను, ఎక్కడి నుంచి చేర్యాల నుంచి వస్తే మనకి ఎక్కడ ఉంటుంది, ఇంకా జగదేవ్పూర్ నుంచి వస్తే ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి నేను చూపిస్తాను మీకు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోండి. బతుకమ్మ కంటే ఇక ఖచ్చితంగా ఈ ఫ్లవర్స్ కావాల్సిందే. సో దూరం వెళ్ళ అంటే ఇంకా చాలా పొలాలలో ఇంకా పువ్వులు రాలేదు, ఇక్కడ చాలా తొందరగా వచ్చేసినాయి మనకి. ఇప్పుడు పెద్దరమాసి నుంచి ఇలా అందుతాయి అన్నమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ నెంబర్కి కాల్ చేయండి, తీసుకెళ్ళండి.
I never see the lights out. They got me overdrive. Fancy on a fast car. This is how you make me feel. Don't stress me now. I got the overdose. I'm feeling it in my bones. And if you say that I'm lying to you, these habits are killing me. I wish I could fall asleep. The problem is you.
You are my overdose. You are my overdose.
అక్కడి నుంచి ఐస్ క్రీమ్ బండి వస్తుందా, అది వచ్చేసి మనకు చేర్యాల నుంచి వెళ్ళి మా ఊరికి వచ్చే రూట్ అనమాట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సేమ్ ఈ దుర్గమ్మ గుడి దగ్గరికి రావాలి. అండ్ నాగపూర్ నుంచి అలా జగదేవ్పూర్ నుంచి వచ్చే వాళ్ళు నాగపూర్ విలేజ్ నుంచి రావాలి. ఈ దుర్గమ్మ గుడి నుంచి వెళ్ళి ఆ పొలం వచ్చేసి చూపిస్తాను చూడండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, కనిపిస్తుంది మీకు. జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ ఒక ఆవు మేస్తుంది కదా, దాని వెనకాలనే మనకు బంతిపూల తోట ఉంది. నేను చూపిస్తున్నాను కదా, అక్కడ జస్ట్ నడుచుకుంటూ పోయినా కనిపిస్తుంది. ఇప్పుడు వీడియోలో క్లారిటీగా కనిపిస్తలేదు కానీ మనకు ఇక్కడికి ఈ దుర్గమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చేసినామంటే అర్థమైపోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం నెంబర్కి కాంటాక్ట్ చేసి తీసుకోండి. Thank you all, thank you so much. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you all.